ఈరోజే అంటే నిన్న భారత ఉపాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆయన చాలా ఘోరమైన రిమార్కు, సవాలు న్యాయ వ్యవస్థ చేశాడు. మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో ఐదు వ్యవస్థలు ఉంటాయి, సంస్థాగతమైన వ్యవస్థలు, వ్యవస్థీకృతమైంది. అందులో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒకటి, జ్యుడిషియరీ ఒకటి, సిబిఐ, ఎలక్షన్ కమిషన్, నీతి ఆయోగ్. ఈ ఐదు స్టాట్యుటరీ బాడీస్. వాడి జోలికి ఊరు పోవడానికి వీళ్ళు ఏ గవర్నమెంట్ వచ్చినా. అట్లాంటి దాన్ని ఇప్పుడు ఆ వ్యవస్థ మధ్య యుద్ధం వచ్చేసింది. మన రాజ్యాంగం ఏంటి? సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్, మనది లౌకిక వ్యవస్థ. అది అంబేద్కర్ రూపొందించినప్పుడే రాజ్యాంగం రూపొందించినటువంటి లౌకిక వ్యవస్థ. అలాంటి లౌకిక వ్యవస్థని దెబ్బకొట్టే పద్ధతుల్లో అనేక అంశాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వివాదం ఏమొచ్చింది? వక్ఫ్ బిల్లు పైన, తర్వాత రాజ గవర్నర్స్ పరిపాలన పైన ఒక సమస్య వస్తుంది. గవర్నర్స్ అనేది నామినేటెడ్ బాడీస్. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడేటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒక తీర్మానం చేస్తే అది ప్రజల సంబంధించిన తీర్మానమే కదా. దాన్ని ఒక ఒక దఫా రెండు దఫాలు క్లారిఫై అడగ అడగ తప్ప మూడో దఫా కంపల్సరీగా అంగీకరించాల్సిందే. అది వస్తున్నటువంటి ఆనవాయితీ. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చి మొదలుకొని ఆర్ఎస్ఎస్ వాళ్ళని తీసుకెళ్ళి గవర్నర్స్గా అపాయింట్ చేస్తూ ఉంది. వాళ్ళు బీజేపీ వ్యతిరేక రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలు ఎక్కువ ఏడిపించడం వాళ్ళ పని. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కదా, దాని తీర్మానాన్ని ఆమోదించాల్సిన కనీస గౌరవం కూడా లేదు. అది కేరళలో అట్లా జరిగింది, తమిళనాడులో అట్లా జరిగింది, పశ్చిమ బెంగాల్ అట్లా జరిగింది. ఇతర రాష్ట్రాలు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు కాకుండా వ్యతిరేకంగా ఉండేటట్టు ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధం కాదని చెప్పేసి అని సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది. కేరళ చీఫ్ మినిస్టర్ పోయినాడు, తమిళనాడు చీఫ్ మినిస్టర్ పోయాడు. అప్పుడు సుప్రీంకోర్టు చెప్పిందంటే మీ కాలనీతో ఉండాలి కదా, మూడు నెలల లోపల మూడు నెలల వరకే టైం తీసుకోవాలి, ఆ తర్వాత మీరు ఆమోదించాల్సిందే. నిరంతరం దాన్ని పెండింగ్లో పెట్టడం అనేది ప్రజా సమస్యలలో జోడి ఇమిడీకృతమైనటువంటి తీర్మానం. అది ఎలక్టెడ్ గవర్నమెంట్ పంపించేటువంటి తీర్మానం ప్రజలకు ఉపయోగపడే తీర్మానం అది. దాన్ని నిరంతరం పెండింగ్లో పెట్టడం సాధ్యం కాదు. మూడు నెలల లోపల పరిష్కారం చేయాల్సిందే. అది గవర్నర్కి వర్తిస్తుంది, రాష్ట్రపతికి వర్తిస్తుంది అని చెప్పేసి అని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని రాజ్యాంగ వ్యతిరేకం ఎక్కడుంది? రాజ్యాంగంలో మనకున్న కాన్స్టిట్యూషన్లో రూపొందించిన రూల్స్ ప్రకారమే చెప్పింది తప్ప రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు చెప్పలేదు. అందుకే CPI మేము దాన్ని సమర్థించాం. ఈ రాజ్యాంగం లోబడి కాకుండా రాజ్యాంగం ఇతర పద్ధతుల్లో కానీ తీర్పు ఇచ్చుంటే అది విరుద్ధం, అంగీకరించడానికి వీల్లేదు. సుప్రీంకోర్టు ఎంతవరకు అదంటే అంగీకృత విషయాలను సక్రమంగా అమలు చేస్తున్నారా లేదా, లోపాలు ఉన్నాయా లేవా అని చెప్పడమే సుప్రీంకోర్టు యొక్క బాధ్యత. అందుకని పొలిటికల్ పాలసీ ఎప్పుడు తీసుకోవద్దు. ఈసారి కూడా ఏమైంది, రాజ్యాంగంలో మనకు ఉన్నటువంటి హక్కుల్లో ఎలక్టెడ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి హక్కులు కూడా ఉన్నాయి కదా. నామినేటెడ్ బాడీగా ఉన్నటువంటి గవర్నర్ తీసుకోవాల్సిన లా అందించేది ఆయన తీసుకుంటే అటు కుదురుతుంది. అందువల్ల కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దడానికి లేదా కాన్స్టిట్యూషన్ అంగీకరించిన అంశాలని సరిగా అమలుపరచకుండా పోతే ఇంటర్వ్యూన్ అయ్యే శక్తి సుప్రీంకోర్టుకు ఉంటుంది. సుప్రీంకోర్టు కూడా ఈక్వల్ టు the. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సాక్షాత్ president of India, second vice president of India, vice president of ఇండియాని ఛాలెంజ్ చేస్తున్నాడు. సుప్రీంకోర్టు రాజకీయాలు చేస్తూ ఉంది, అది చేయడానికి వీల్లేదు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని ధిక్కరిస్తారా, తర్వాత గవర్నర్ని ధిక్కరిస్తారా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఇది ఎక్కడ విరుద్ధం? దీన్ని బట్టి అంటే vice president of India vice president of ఇండియాకి ఆయన ఒక్క క్షణం కూడా పదవిలో ఉండడానికి వీల్లేదు. He should be removed from the presidentship. న్యాయ వ్యవస్థను క్వశ్చన్ చేస్తే న్యాయబద్ధంగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుని ఆయన వ్యతిరేకించినప్పుడు ఆయన ఉపాధ్యక్షుడికి ఉండేటువంటి అర్హత లేదు. అంటే వాడు ఎక్స్ట్రా మాట్లాడుతుంటే అది కుదరదు. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని కోల్చడానికి కొంతమంది తీవ్రవాదులు ప్రయత్నిస్తారని చెప్పేసి అని, అలాంటి తీవ్రవాదుల్లో నక్సలైట్లని నక్సలైట్లని హతమార్చాలని చెప్పేసి అని పదే పదే పిలిపిస్తూ ఉన్నారు. సరే, రాజ్ విప్లవ పోరాటానికి నమ్మినటువంటి నక్సలైట్లు వాళ్ళ పాలసీ వేరుగా ఉండొచ్చు, ఈ రాజ్యాంగం మాకు సంబంధం చెప్పేసి అని, అది వాళ్ళ విధానం. కానీ మీరు రాజ్యాంగాన్ని ఆమోదిస్తామని చెప్పి రాజ్యాంగం పరిధిలో పదవులు తీసుకొని రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా. ప్రధానమంత్రి కానీ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎవరు ద్రోహులు? ఇప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడిన మీరు ద్రోహులుగా మిగిలిపోతున్నారు, మీరే తప్పులు చేస్తున్నారు. అన్నప్పుడు మిగతా వాళ్ళని భావాలు తేడా ఉండేవాళ్ళంతా అలా చంపాలని ప్రయత్నిస్తున్నారు. భావాలు తేడా ఉంటే భావాల భావాలు ఘర్షణ పడతాయి, చర్చించుకోవచ్చు, పరిష్కారం చేసుకోవచ్చు. వినకుండా పోతే ఎవరి భావాలు వాళ్ళకు ఉంటాయి.
లేదా అగ్రీ టు డిసగ్రీ, అది పాలసీ మనం చేస్తూ ఉంది. ఇప్పుడు లెటర్స్ అగ్రీ టు డిసగ్రీ కాదు, నా మాట ఎన్ని వాళ్ళందరినీ ఖతం చేయాలని చెప్పేసి నేను బీజేపీ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. ఇప్పుడు రాజ్యాంగం చేత నిర్మించబడేటువంటి న్యాయ వ్యవస్థను కూడా ధ్వంసం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఏడికి పోతే దేశం? ఎవరి దీనికి జవాబుదారి? రాజ్యాంగం లేకపోతే మనం బతకగలమా? రాజ్యాంగం is Bible లాంటిది, లేదంటే ఖురాన్ లాంటిది, లేదంటే మన భగవద్గీత లాంటిది. దాన్ని ధ్వంసం చేస్తే ఎట్ట కుదురుతుంది? నేను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండవది, ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్. విద్యార్థులు ఒకప్పుడు ఫారిన్ పోతే ముప్పై నలభై ఏళ్ళ క్రితం విదేశాలకు పోతే అంతా బాగా బలిసిన కుటుంబాల నుంచే ఉండేవాళ్ళు. అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, బాగా డబ్బులు ఉండేవాళ్ళు, వాళ్ళే ఆడికి పోయి చదువుకోవడము, వ్యాపారం చేసుకునేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు వచ్చినాక ఇంజనీరింగ్ కాలేజీ విపరీతంగా పెట్టాడు. కోళ్ళ ఫారాల్లో కూడా ఇంజనీరింగ్ కాలేజీ పెట్టేశాడు. కొన్ని కొన్ని కాలేజీ పేర్లు కోళ్ళ ఫారం కాలేజీ అంటారు దాన్ని. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా పెట్టేశాడు. తర్వాత వైఎస్ రాజశేఖర వచ్చిన తర్వాత చదువుకున్న వాళ్ళకందరికీ రియంబర్స్ ఫీజు రియంబర్స్ పెట్టేశాడు. దాంతో ఏమైంది, ఎస్సీస్, బీసీస్, బలహీన వర్గాలు, పేదవాళ్ళు అందరూ కూడా చదువుకోవడం, వాళ్ళు ఫారిన్ పోవడం వచ్చేసింది. లోన్స్ వస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడు పోయి చూస్తే ఏ మూల పోయి చూసినా ఎస్సీస్, బీసీస్, వీకర్ సెక్షన్స్ కోకొల్లగా కనిపిస్తారు. ముప్పై ఏళ్ళ క్రితం అది కాదు పరిస్థితి. అందువల్ల ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు పెట్టారు? సామాన్య ప్రజానీకం చదువుకోవడానికి అవకాశం కల్పించి ఫీజులు ప్రభుత్వం కట్టి వాళ్ళు చదువుకుంటా ఇచ్చారు. ఇప్పుడు ఫీజుల రియంబర్స్మెంట్ ఎంత ప్రశ్నగా మారింది. ఇప్పుడు సకాలంలో వాళ్ళ ఫీజులు ఇవ్వరు, రియంబర్స్మెంట్ చేయరు. చాలా కాలేజెస్, ముఖ్యంగా నర్సింగ్ కాలేజీలు, చిన్న చిన్న కాలేజెస్, వాటిల్లో ఫీజు రియంబర్స్మెంట్ రావడం లే. తర్వాత టెక్నికల్ కాలేజ్ కాలేజెస్ వాళ్ళకి ఫీజు రావడం లే. వాళ్ళు చదువుకుంటారు, వెళ్ళిపోతున్నారు, సర్టిఫికేట్ ఇవ్వడం లే వాళ్ళకి. వాళ్ళు ఏమంటారు, మా ఫీజులు నాకు రాలేదంటే మేనేజ్మెంట్ పట్టేస్తూ ఉంది. చదువుకొని పూర్తయ్యి ఎలిజిబిలిటీ వచ్చి బయట పోయి ఉద్యోగం చేసుకుందామంటే ఫీజు సర్టిఫికేట్ లేదు. నాకు తెలిసే దగ్గరలో ఒక ఎస్సీ బాయ్ వెళ్ళనే వాడి కూతురికి నర్సింగ్ కాలేజ్ చదివింది, పాపం సర్టిఫికేట్ లేదు. ఇప్పుడు ఇక్కడే కూర్చోండి మురళి, వీళ్ళ ఇంట్లో వాళ్ళు మీ అమ్మాయికా అబ్బాయికా, వీళ్ళ అమ్మాయికి ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు రాలే, రెండేళ్ళ నుంచి ఆ సర్టిఫికేట్ లేదు. నిర్దిష్టం ఇదే. ఈ విధంగా లక్షల మంది విద్యార్థులు చదువు పూర్తయిన తర్వాత సర్టిఫికెట్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు ఉన్నారు.
ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు? గవర్నమెంట్ మీరు కమిట్మెంటే కదా అది, అన్నింటికి ఇచ్చుకుంటారుగా, ఆ ఓడులు ఈ ఓడులు ఆ ఓడులు అని పిలుచుకుంటారుగా బాగా. మరి వీళ్ళకి వీళ్ళ మీ కమిట్మెంట్ ఏమైంది? తను నాలుగేళ్ళు ఐదేళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ లేకుండా పోతే వాళ్ళు ఏమవుతారు? మీకు కావాల్సిన ప్రయారిటీ చేసుకుంటున్నారు కదా, విమానాలు కొనుక్కుంటున్నారు, అన్ని రకాలు చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ బిల్లు తెచ్చుకుంటున్నారు, ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు. మరి వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? కాబట్టి ఫీజుల రీఎంబర్స్మెంట్ అనేది ఒకరోజు ఆలోచన చేసినా ఇది ప్రభుత్వ క్రిమినల్ చర్యకి పాటుపడాల్సి వస్తుంది. నేరపూరితమైన తప్పు గవర్నమెంట్ ఫీజుల రీఎంబర్స్మెంట్ ఆపడం అనేది కొన్ని లక్షల మంది విద్యార్థులను గొంతుకొచ్చేటువంటి వస్తూ ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ ఫీజుల రీఎంబర్స్మెంట్ అమలు చేయాలి. అదేమంటే జగన్ గవర్నమెంట్ చేయలేదంటారు, జగన్ ఉన్నప్పుడు ఏం చేయడు, చంద్రబాబు చేయలేదు, గవర్నమెంట్ లేదు చేయలేదంటారు. ఇది ఎక్కడ బాగుంది గోల ఎక్కువ? మంచిని ఆదర్శంగా తీసుకుంటారు, చెడు ఎందుకు ఆదర్శంగా తీసుకుంటారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ మా అనుభవం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చిందని ఫీల్ అవుతారు. మరి కానీ ఈ విద్యార్థులను నిరుద్యోగులుగా మారినాక వాళ్ళకి కావాల్సిన ఫీజు రావడం లే. ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు ఏమంటారు, కాలేజీ యాజమాన్యం అడిగితే ఏమంటారు, మేము అప్పులు తీసుకొచ్చి పెట్టాము ఇక్కడ, లెక్చరర్స్ జీతాలు ఇస్తున్నాం, మాకు వడ్డీలు పెరిగిపోతున్నాయి, ఫీజులు రీఎంబర్స్మెంట్ రాకుండా మేమేం చేయాలి వాళ్ళు అంటున్నారు. చివరికి లీడింగ్ కాలేజెస్ కూడా అదే పరిస్థితి. తర్వాత అంతకుముందర కాంట్రాక్టర్స్ ఉన్నారు, కొంతమంది కాంట్రాక్టర్స్, వాళ్ళకి డబ్బులు రాలే. అంతకుముందు ప్రభుత్వంలో పనిచేశారు పాపం, డబ్బులు రాలే. జగన్ ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వలే. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అడిగితే మీకు పాత బాకీని మొత్తం రెండు రూపాయలు వడ్డీ వేసి కడతామని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడంట ఆ కాంట్రాక్టర్స్కి. ఇప్పుడు మొన్న రిలీజ్ చేశాడు. రిలీజ్ చేస్తే గతంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు బాకీ ఉన్నవాడికి అప్పుడు జీఎస్టీ లేదు, ఇప్పుడు జీఎస్టీకి పట్టుకొని పద్దెనిమిది లక్షలు ఇస్తున్నారు. ఇరవై ఐదు లక్షలు రెండు రూపాయలు వడ్డీ లేక ఇస్తామని చెప్పిన వాడు ఇరవై ఐదు లక్షలు జీఎస్టీ పట్టుకొని పద్దెనిమిది లక్షలు ఇస్తున్నాడు. అయితే అది అందరికీ ఇచ్చినాడా? ఇవ్వలే. ఆ కాంట్రాక్ట్ చూస్తే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉండి బాగా అనుభవించేటువంటి కాంట్రాక్టర్స్ వాళ్ళకందరికీ బిల్స్ వస్తున్నాయి. ఈ టీడీపీకి అనుకూలంగా ఉండో జగన్కి అనుకూలంగా ఉండే వాళ్ళకి ఎవరికి రాలే. ఈవెన్ టుడే ఈ గవర్నమెంట్లో కూడా ఈ గవర్నమెంట్లో కూడా గతంలో వైసీపీ అనుభవించినటువంటి వాళ్ళకంటే ఎక్కువ మందికి బిల్స్ వచ్చాయి. నేను అన్నీ చూపిస్తా, కావాలంటే ఆ లిస్ట్ కంప్లీట్ చూపిస్తా.
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చినాయి. ఇంజనీరింగ్ కాలేజ్ రీఎంబర్స్మెంట్కి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో దానికి అనఫిషియల్ నేమ్ ఏంటంటే yellow file yellow file blue file అని పేరట. అది అనఫిషియల్, నాకు తెలియదు. అది ఎల్లో ఫైల్ అంటే టీడీపీ వాళ్ళది, బ్లూ ఫైల్ అంటే వైసీపీ వాళ్ళది. ఎల్లో ఫైల్ మొత్తం పెండింగ్ పెట్టారంట ఐదేళ్ళు. ఇప్పుడు మళ్ళీ కొత్త కమిటీ వేసి ఫామ్ చేసి ఫీజులు స్ట్రక్చర్స్ పెట్టారు. ఆ ఫీజుల స్ట్రక్చర్లో కూడా చాలా అన్యాయమైన స్ట్రక్చర్ వచ్చింది. మంచి కాలేజీలకి అందరికీ ఫీజులు తగ్గిపోయినాయి, నలభై వేలు ముప్పై వేలు సంవత్సరానికి. మామూలుగా గతంలో బాగా అనుభవించిన అనుభవించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో బాగా అనుభవించినటువంటి యాజమాన్యానికి అన్నిటికీ ఫుల్గా వచ్చేసింది. ఎంత మ్యాక్సిమం పెట్టారు వాళ్ళకందరికీ అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు పెట్టారు వాళ్ళ స్లిప్ చూపించి. అంటే ఆ లిస్ట్ మొత్తం కానీ చదివితే, దాని పేర్లు మేనేజ్మెంట్ పేర్లు చదివితే దాదాపు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఏడు ఉన్నాయి, పేర్లు నేను చెప్పడం లేదు. అయితే వీళ్ళందరికీ అరవై వేలు యాభై వేలు నుంచి అరవై వేలు దాకా పెట్టున్నారు. మిగతా వాళ్ళకి నలభై వేలు ఇక్కడ పెట్టున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే మన సేమ్ గతంలో వైసీపీ ప్రభుత్వంలో అనుభవించిన వాళ్ళకందరికీ యాజిటీకి వచ్చేసింది. అంటే డిస్క్రిమినేషన్స్. ఏం డిస్క్రిమినేషను ఏం డిస్క్రిమినేషను గతంలో వైసీపీ చేసినటువంటి పనులే వీళ్ళు చేస్తున్నారు. కాంట్రాక్ట్ బిల్లులు అట్టే చేస్తున్నారు, కాలేజీ రీఎంబర్స్మెంట్. వీళ్ళందరికీ అరవై వేలు యాభై వేలు నుంచి అరవై వేలు దాకా పెట్టున్నారు. మిగతా వాళ్ళకి నలభై వేలు ఇక్కడ పెట్టున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే మన సేమ్ గతంలో వైసీపీ ప్రభుత్వంలో అనుభవించిన వాళ్ళకందరికీ యాజిటీకి వచ్చేసింది. అంటే డిస్క్రిమినేషన్స్. ఏం డిస్క్రిమినేషను ఏం డిస్క్రిమినేషను గతంలో వైసీపీ చేసినటువంటి పనులే వీళ్ళు చేస్తున్నారు. కాంట్రాక్ట్ బిల్లులు అట్టే చేస్తున్నారు, కాలేజీ రీఎంబర్స్మెంట్ అట్టే చేస్తున్నారు, మిగతా అట్టే చేస్తున్నారు. ఇంకా ఏం తేడా ఉంది చెప్పండి? వైసీపీ ప్రభుత్వానికి టీడీపీ ప్రభుత్వానికి తేడా ఏంటో నాకు అర్థం కాలేదు. పైన చంద్రబాబు నాయుడు ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు, టీడీపీ ఉంది, వెనక ఆయన మన బొమ్మ ఉంటుంది, సింబల్ ఉంటుంది, ఇది ఇంతవరకు బాగానే ఉంటుంది. ఈ కింద ఏం లేదే, కిందంతా మళ్ళీ వైసీపీ పాలన కనిపిస్తూ ఉంది నాకు. ఈ మూడు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎంక్వైరీ చేస్తే మేము మేము నిరూపిస్తాం మీరు ఏమేమి తప్పులు చేశారు. ఇది దీనివల్ల ఏమవుతుంది, చెలగాటం చాలా నష్టం వచ్చేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దీని మీద సమగ్రంగా విచారణ జరిపించి ఆ ఫీజుల అనౌన్స్మెంట్లో అవసరమైన మార్పులు చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ఇప్పుడు నిన్న పెద్ద రాద్ధాంతం జరిగింది టీటీడీ గోశాల. సార్ నేను కూడా గోశాలకు పోయి వచ్చాను, మీరంతా చూశారు, అంతా వచ్చింది, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లా. నిన్న పెద్ద డ్రామా జరిగింది. నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా రాజకీయ పార్టీకి అందరికీ, జరిగింది జరిగిపోయింది, ఎక్స్పోజ్ అయింది. వైసీపీలో ఎక్స్పోజ్ చేసుకున్నారు, దాని సమాధానం వాళ్ళు చెప్పుకున్నారు, అయిపోయింది. మళ్ళా మళ్ళా దీన్ని రాద్ధాంతం చేసి ఈ అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత కలిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాముఖ్యత తగ్గించబాకండి. దాన్ని తగ్గిస్తే నష్టం ఎవరికి? దేవుడికి నష్టం వస్తుందని తెలియదు. పాపం ఆయన రాయిలాగా ఆయనకేం తెలుస్తుంది పాపం. ఆయన పేరు చెప్పుకొని వ్యవస్థ బతుకుతూ ఉంది. పిలిగ్రిమ్స్ లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు భక్తి శ్రద్ధలతో వస్తున్నారు. వాళ్ళకి నమ్మకం ఉంది, మాకు నమ్మకం లేకపోతే వాళ్ళకి నమ్మకం ఉంది. నమ్మకం వాళ్ళు మేము గౌరవిస్తాం తప్ప అసహించుకోము. రిలీజియస్ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కానీ దేవాలయం కానీ మీద మాకు భక్తి లేకపోయినా మేము దాన్ని గౌరవిస్తాం. అంటే అదొక వ్యవస్థ, అది మేము విభేదించవచ్చు, కానీ మేము మా గౌరవం మాకుంది, అంతేకాని దాన్ని ఇప్పుడు అగౌరవపరచం. అలాంటి వ్యవస్థను మీరేమో నమ్ముతున్నారు. దీన్ని ఎవరైతే ఎక్స్పోజ్ చేస్తున్నారో వాళ్ళు దేవుణ్ణి నమ్ముతున్నారు, దేవునికి పూజ చేశారు, పాదసేవలు చేశారు. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకున్నారో మీరంతానేమో దేవుణ్ణి ఆ దేవస్థానాన్ని గబ్బట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మేము వ్యవస్థను కాపాడాలని మేము ప్రయత్నిస్తున్నాం. ఈ రోజు నుంచి మళ్ళీ ఆ ప్రస్తావన చేపకండి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సోషల్ మీడియాలో కానీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మళ్ళా చెడు ఆలోచించే పద్ధతుల్లో ప్రవర్తించబాకండి. ఆందోళన చేయాల్సిన పని లేదు. లేదంటే నిర్దిష్టంగా లెటర్ రాయొచ్చు, ఫలానా అంశం పని ఉందని లెటర్ రాయొచ్చు, తప్పేం లేదు. టీటీడీ చేసేటువంటి అనేక ఏదైనా అవకతవకలు దాన్ని సంబంధించాలని నా ఉద్దేశం కాదు. దాన్ని గౌరవప్రదంగా దాన్ని పరిష్కారం చేసుకోవాలా, ప్రజానీకానికి అపనమ్మకం జరగకూడదు, యాత్రికులకి మనోభావాలు దెబ్బ తినకూడదు అనేది మా నా ఉద్దేశం. ఇంకొక ఇష్యూస్ ఉన్నాయి, నేను అప్పుడే రైజ్ చేశాను. కింద లోపల పనిచేసే వాళ్ళు మూడు రకాలు ఉన్నారు. ఒకళ్ళు ఫారెస్ట్ నుంచి డిపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళు, రెండు టైం స్కేల్ స్కేల్ వాళ్ళు, రెండు అయినా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, మూడు రకాలు ఉన్నారు. చాలా పేదవాళ్ళు, వాళ్ళకి జీతాలు అనేక వ్యత్యాసాలు ఉన్నాయి. వాటిని గురించి మాట్లాడమాక అభ్యంతరంలా. నేను ఇప్పుడు దీన్ని కలపదలుచుకోలే. ఇది అయిన తర్వాత కొన్నాళ్ళైన తర్వాత ఆ లోపల కార్మికులకు వచ్చేటువంటి అనాలమలి వ్యత్యాసాలు సరిచేయమని చెప్పేసి మా పార్టీ ఆందోళన చేస్తుంది, మా ప్రజాసంఘం ఆందోళన చేస్తాయి. అయితే ఇప్పుడు దాన్ని క్లబ్ చేయదలుచుకోలేదు. దాని ఆ ఇష్యూ వేరు, వర్కర్స్ సమస్య వేరు. ఇంకేమైనా అవినీతి ఏమైనా జరుగుతుంటే దాన్ని బట్టబయలు చేయడం మాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు కల్తీ కళ్యాణం ఇంత సీట్ వేసేంత మన నివేదిక కనపడడం లేదు. వాటి పని చేసుకోండి. కానీ ఏదో పశువుల్ని గోవుల్ని అడ్డం పెట్టుకొని దీన్ని రాద్ధాంతం చేయడం అనేది కరెక్ట్ కాదు. దానికి ప్రో అండ్ అగెనెస్ట్, అనుకూల వ్యతిరేక ఉద్యమాలు వస్తే అంతిమంగా తిరుపతి తిరుమల దేవస్థానానికి నష్టం వస్తుంది. దాని జోలికి పోవద్దని మాత్రమే కోరుతున్నాను. ఇక మీద అలాంటి ప్రస్తావన చేయబాకని చెప్పి కోరుతున్నాను.